నిశీధిహంతకుడు ధారావాహిక పార్ట్ 10. రచన శ్రీ ChPratap గారు. జరిగిన కథ: ఒక వివాహం కోసం హైదరాబాద్కు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చిన డాక్టర్ శ్రీనివాస్ దంపతులు కూతురు అన్విత హత్యకు గురయ్యుండటం, సహాయకుడు సత్యం జాడా తెలియకపోవటంతో దిగ్భ్రాంతి చెందుతారు. కేస్ పరిశోధనకు ఇన్స్పెక్టర్ విక్రమ్ రంగంలోకి దిగుతాడు. శ్రీనివాస్ మొదటి భార్య సరోజ కూతురు తన్వి. సరోజ మరణించాక రాజేశ్వరిని పెళ్లి చేసుకుంటాడు డాక్టర్ శ్రీనివాస్. వారి కూతురు అన్విత. తన్వి భర్త జయసూర్య. సత్యం కోసం గాలిస్తారు పోలీసులు. మధురవాడ సమీపంలోని ఒక సరస్సులో ఒక జాలరి అనుమానాస్పదమైన పాలిథిన్ బ్యాగ్ దొరుకుతుంది. అన్వితకు బ్రిజేష్ అనే వ్యక్తితో ప్రేమ వ్యవహారమున్నట్లు ఆమె స్నేహితురాలు మనీషా ద్వారా తెలుస్తుంది. గతంలో అన్వితకు దూరంగా ఉండమని బ్రిజేష్ను హెచ్చరిస్తాడు శ్రీనివాస్. ఇక NiseedhiHanthakudu పార్ట్ 10 వినండి. డాక్టర్ శ్రీనివాస్ బ్రిజేష్ను హెచ్చరించిన తర్వాత కూడా అన్విత బ్రిజేష్ను కలుస్తూనే ఉంది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ విక్రమ్ ముందు కొన్ని కొత్త కోణాలు, బలమైన అనుమానాలు వచ్చాయి. డాక్టర్ శ్రీనివాస్ చేసిన అవమానం, ఫిర్యాదు, బెదిరింపుల కారణంగా బ్రిజేష్ పగతో రగిలిపోయి ఉండవచ్చు. అన్వితాను హత్యచేసి దానికి కారణమైన డాక్టర్ శ్రీనివాస్కు జీవితకాలం బాధను మిగిల్చడానికి ఈ దారుణానికి ఒడిగట్టి ఉండవచ్చా? హత్యలో ఉన్న ఖచ్చితత్వం, సీసీటీవీ కట్ చేయటం, సత్యం మృతదేహాన్ని దాచటం వంటి చర్యలు ఇవన్నీ బ్రిజేష్కి ఎవరైనా సహాయం చేశారా అనే అనుమానాన్ని పెంచుతున్నాయి. లేదంటే బ్రిజేష్ను దూరం చేసుకోలేని అన్విత మరియు తన నిర్ణయాన్ని ధిక్కరించిన కూతురిపై డాక్టర్ శ్రీనివాస్ కోపంతో ఏమైనా చేశారా? తన పరువు, హోదా ముఖ్యం అనుకునే వ్యక్తి తన కూతురు చేసిన పనికిగాను ఆమెను అడ్డు తొలగించుకోవడానికి లేదా హెచ్చరించడానికి ప్రయత్నించి అది హత్యగా మారి ఉండవచ్చా? అతనొక డాక్టర్ కాబట్టి ప్రిజర్వేటివ్ల గురించి, హత్యలో ఖచ్చితత్వం గురించి తెలిసి ఉండవచ్చు.